హలో అందరికీ. సో మేమైతే ఈరోజు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ పార్టీ చేసుకుంటున్నామండి. లేడీస్ లేడీస్ అప్పుడు చేసుకో అప్పుడప్పుడు చేసుకోవాలి కదా. అయితే మేము వచ్చేసి ఇప్పుడు చికెన్ వండుతున్నాం. అండ్ ఇవి వచ్చేసి రాగుల రొట్టెలు అనమాట. ఇవి లేడీస్కి హెల్త్కి చాలా మంచిది. దీంట్లో కాల్షియం, ఐరన్ అన్నీ ఉంటాయన్నమాట.
కాల్షియం, ఐరన్.
సో ఇగో మా అక్కయ్య చేస్తుంది. కింద ఒక పేపరు, ఈ పైన ఒక పేపరు, మధ్యలో ఈ రొట్టె పెట్టేసి పేపర్ పెట్టి ఇగో పూర్ల కోలతో చేస్తారు. మీరు జొన్న రొట్టె కూడా ఇట్నే చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. పేపర్ ప్లాస్టిక్ అది ఇది అనకండి, చెయ్యొచ్చు, ఏం కాదు. మనం వేడి చేస్తే ఆ ప్లాస్టిక్ కరిగి రొట్టెలో పోతుంది, కానీ ఉట్టిగా చేస్తే ఏం కాదన్నమాట.
తిప్పు.
ఇగో చూడండి, గోచికచ్చ బాగుంది కదా చూడడానికి, చాక్లెట్ రొట్టె లాగుంది.
రెండు చేతులు.
ఇగో చూడండి, అగో బాటి కర్రీ జమ్మ దికాలు దుస్సెగాంగల అనకాడు మమత. ఇది చాలా ఈజీ, మీరు జొన్న రొట్టె కూడా ఈ ప్రాసెస్ చేయొచ్చు. ఇక నేను సాయంత్రం ఇట్నే చేస్తా, నాకు నచ్చింది ఈ పద్ధతి. అంతే, ఫటాఫట్ ట్వంటీ సెకండ్స్ కూడా పట్టలేదు ఈ రొట్టె చేయడం. అంతే. ఇగో ఈ లోపు ఇది కాలిపోయింది. ఇది చూస్తే నాకు ఫస్ట్ అది డార్క్ చాక్లెట్ గుర్తుకొస్తుంది,
తిప్పు. తూనే ఉట్టినైనా తిని చూడు, అసలు ఏ కర్రీ మీదైనా తిని చూడు, అది ఆ టేస్ట్ చూసిన తర్వాత తెలుస్తుంది నీకు.
డార్క్ చాక్లెట్ లాగా అనిపిస్తుంది రొట్టెని చూస్తే.
ఏ అప్పుడైనా జాలి బాటి ఉండు.
ఇగో పిండి కలుపుకోవాలి. పిండి కలిపే విధానాన్ని బట్టే రొట్టె అనేది తెగకుండా సాఫ్ట్గా రౌండ్గా అవుతుంది. చూడండి ఆ పిండి ఎలా కలుపుతున్నారో. మనం ఎంత మెత్తగా కలుపుకుంటే అంత మంచిగా అవుతుంది అన్నమాట.
దీనికంత మెత్తగానే కలప మంచిగా అడిగావు. ఓకే,
అంతే, కటకడదే.
సో రొట్టె చూడండి, రొట్టె చేసే విధానం కూడా ఉంటుంది. ఇది చాలా ఈజీ ప్రాసెస్ ఉంది. నేనైతే నెక్స్ట్ టైం ఇది ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను. కింద ఒక పేపర్, పైన ఒక పేపర్, మధ్యలో రొట్టె. చాలా ఈజీగా ఉంది కదా ఈ ప్రాసెస్.
ఇప్పుడు చూడండి రొట్టె పేపర్ మీద నుంచి ఎట్లా తీయాలో, తెగకుండా ఒక పక్క నుంచి అట్లా తీసుకోవాలి, అంతే. మస్తు వేరి అసలు.
ఇది వండు సగం సగం ఖాతో పచ్చడి పచ్చడి.
మా పద్మక్క వాళ్ళ చిల్లు కొంచెం చూపిస్తా.
ఆహా,
మీకు హోమ్ టూర్ కావాలంటే మీరు కామెంట్ చేయండి. మినిమం హండ్రెడ్ కామెంట్స్ వస్తే వీళ్ళ హోమ్ టూర్ చూపిస్తా, మామూలుగా ఉండదు, హైఫై. చూడండి హండ్రెడ్ కామెంట్స్ వచ్చినాయి అనుకో, అప్పుడు పద్మక్క నొప్పించి వీళ్ళ హోమ్ టూర్ చేస్తా నేను. ఇక నేను చెప్పలే, ఆహా పై ఫ్లోరు చూడండి, పిఓపి ఎట్లుంది. టేస్ట్ చేయబోతున్నా. అచ్చా బాగుంది.
మస్తు.
నా శారీ ఎలా ఉందో చెప్పండి. నేను ఈ శారీ వచ్చేసి మీషోలో తీసుకున్నాను. మీకు లింక్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ శారీ లింక్ అనేది నేను మీకు కామెంట్ సెక్షన్లో అయితే ఇస్తాను. టూ టూ నైంటీకి నాకు వచ్చింది ఈ శారీ, తక్కువ కాస్టే అండి.
ఇప్పుడు వచ్చేసి చికెన్ కర్రీ రెసిపీ అన్నమాట. అదేమో సొలై చికెన్, ఇంకా కొంచెం ఆయిల్, అల్లం, ఇంకా సాల్ట్ అయితే వేసేసాము. నెక్స్ట్ వచ్చేసి పసుపు. సో ఇది ముప్పావు కేజీ ఉంటుంది మొత్తం చికెన్ టూ కేజీస్.
ఇది కొంచెం తక్కువ వేయాలి.
ఇది ఒక ముప్పావు కేజీ ఉంటుంది, అది వచ్చేసి కేజీని బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కారం, అన్నీ సరిపడినంత అన్నమాట. మంచిగా ఇక మిక్స్ చేసేసుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ వేసేసుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ అండ్ మిర్చి. అంతే, అన్నీ ముందే కలిపేసి మంచిగా ఇక గ్రేవీ అయితే చేసేస్తాం, బాగుంటుంది. ఈ ఆనియన్ అన్నీ మంచిగా ఉడికి మంచిగా సూపు అవుతుంది అన్నమాట చిక్కగా. మేము ఇంకొంచెం కారం వేసుకుంటున్నాం, మేము కారం దండిగా తింటాం. సో ఇక కడాయిలోనైతే మంచిగా ఆయిల్ వేసేసుకున్నాం. ఆయిల్ వేసేసుకొని ఇక ఇది కలిపింది అందులో వేసేసుకోవాలి.
ఫ్రిడ్జ్ में ఎండు మిర్చి జల్లాలి.
దీంట్లోనైతే ఒక ట రెండు టమాటాలు అయితే వేసేసుకుంటున్నామండి. మంచిగా ఉంటుంది గ్రేవీ, బాగుంటుంది. సో మీకు మీరు టమాటా వేసుకుంటారా, మీరు ఎలా వండుతారో కామెంట్ సెక్షన్లో చెప్పండి.
लाए
ఇప్పుడైతే ఆయిల్లో ఎండుమిర్చి వేసేసుకున్నాము
बापू दिनार
అండ్ ఎల్లిపాయ.
अच्छा
ఇగో ఈ చికెన్లో పుదీనా కూడా కలిపేస్తున్నాం అండ్ పోపులో కూడా వేసేస్తున్నాం. కొంచెం అల్లం కూడా వేసినాం. అల్లం దాంట్లో వేసినాం, దీంట్లో కూడా వేసినాం. దాంట్లో కొంచెం, దీంట్లో కొంచెం. ఈ బల్లాది నాకు హల్దుకో చికెన్. అరే సో చికెన్ అయితే వేసేసినాం. ఇగో.
సో మేము వీడియో అంతా ఓన్ వాయిస్తోనే చేసినాం, కానీ తర్వాత టీవీ ఆన్ అయిందండి, అది మేము గమనించలేదు. మళ్ళీ టీవీ సౌండ్ వీడియోలు ఏమన్నా వస్తే కాపీరైట్ స్ట్రైక్ వస్తుంది అన్నమాట, ఛానల్కి డేంజరు. ఇక అందుకే నేను ఇక్కడి నుంచి అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక ఈ చికెన్ కర్రీ అయితే మంచిగా ఉడికిపోయిందండి దాదాపు. ఇక ఇప్పుడు వచ్చేసి వాటర్ అయితే వేస్తున్నాం. కారం వేసినాం. అది ముక్కకు పట్టినాక ఇక ఇక వాటర్ వేసినాక అది కొంచెం మంచిగా ఉడికిపోయింది. ఉడికిపోయి దగ్గర పడ్డాక దాంట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే వేసేసుకున్నాము. ఇక తర్వాత అయితే కొత్తిమీర కూడా చల్లుకున్నాం లైట్గా. ఇక ఈ కర్రీ అయిపోయినట్టే. నెక్స్ట్ వచ్చేసి ఇక సోలాయి కర్రీ అయితే చూసేద్దాం. చికెన్ కర్రీ మేము పక్కకు పెట్టేసాము. ఇక సోలాయి కోసం అయితే మనకు బ్లడ్ అయితే కావాలండి. మేము వచ్చేసి చికెన్ ముక్కలకు మటన్ బ్లడ్ ఉంటుంది కదా, దాంతో అయితే మేము సోలాయి వండినామండి. చికెన్ బ్లడ్ అనేది మాకు దొరకలేదు, బాయిలర్ కోడికి అంత బ్లడ్ అనేది రాదు. సో మటన్ బ్లడ్ అయితే తీసుకొచ్చినాం, బాగుంటుంది కాంబినేషన్ కూడా. నాటుకోడికి అయితే ఎక్కువ రకం రక్తం వస్తుంది, ఇక బాయిలర్ కోడికి అంత రాదు కదా.
సో ఈ రక్తం గడ్డగట్టొద్దంటే ఆ రక్తంలో కొంచెం చింతపండు కలపాలి, లేకుంటే దొడ్డుప్పు అనేది వేయాలి, రక్తం అనేది గడ్డగట్టదు. ఇక చికెన్ ఉంటుంది కదా, సో చికెన్ని మంచిగా వాష్ చేసుకొని గిన్నెలో వేసేసుకోవాలి. గిన్నెలో వేసేసుకొని అది మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. అంతే. మీకు అడుగు అంటొద్దంటే కొంచెం ఆయిల్ వేసి ఉడకబెట్టవచ్చు, లేకుంటే ఉట్టిగైనా ఉడకబెట్టవచ్చు. ఆ తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు వేసి దాంట్లో మంచిగా నీరు అనేది ఊరుతుంది. మనం కూడా కొంచెం నీళ్ళు కూడా పోసుకోవచ్చు. అది నీరంతా ఇంకిపోయినాక ఏం చేయాలంటే ఈ బ్లడ్ ఉంది కదా, సో ఈ బ్లడ్ అయితే వేసేసుకోవాలండి. అంతే, ఇంకేం ఉండదు. పసుపు, అల్లం, మసాలాలు ఇలాంటివి వేయడం ఏమి ఉండదు అన్నమాట. ఇదే అన్నమాట. సో మేమైతే ఇంతే చేసామండి. ఇది చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. కొంచెం చింతపండు, బ్లడ్ అండ్ దొడ్డుప్పు ఇవే అన్నమాట దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇక ఇది బ్లడ్ అయితే ఇందులో వేసేసాం కదా, ఇప్పుడు ఉప్పేసి అది ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టాలన్నమాట. ఆ బ్లడ్ అనేది మొత్తం దానికి పట్టి దగ్గర పడుతుంది అన్నమాట. దగ్గర పడ్డాక ఇక అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక వేడివేడిగా తినాలి. అది వేడివేడిగా తింటేనే టేస్ట్ ఉంటుంది. మేము మంచిగా జొన్న రొట్టె మీద అయితే తిన్నాము. చాలా అంటే చాలా బాగుంది. లేడీస్ అప్పుడప్పుడు ఇట్లా పార్టీస్ అనేది చేసుకోవాలి కదా, భలే ఉంటుంది కదా హ్యాపీగా. అప్పుడప్పుడు ఇట్లా చేసేసుకోవాలి పార్టీలు. టెంపుల్కి వెళ్ళాలి, అలానే ఇలా చిన్న చిన్నగా వంటలు చేసుకొని తింటే మనకు కూడా కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. కొంచెం ముచ్చట్లు, నవ్వులు, ఇలా కొంచెం హ్యాపీగా ఉంటుంది అన్నమాట. సో మేము థమ్స్అప్ కూడా తెప్పించుకున్నాం. మంచిగా జొన్న రొట్టె అండ్ సోలాయి తినేసి, చికెన్ తినేసి లాస్ట్లో థమ్స్అప్ కూడా తాగేసామన్నమాట. వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మా సోలాయి రెసిపీ మీరు ఒకసారి ట్రై చేయండి. అది చూస్తే బ్లాక్ కలర్లో ఒక మాదిరి ఉంటుంది, కానీ తింటే మాత్రం దానంత టేస్ట్ ఇంకా మరి ఏది ఉండదండి, అంత బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.